హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు అర్ధాంగి అనేటువంటి ఈ కవితాంశాన్ని సుశీల గారి సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను. అర్ధాంగి. ఇక వినండి సుశీల గారి సౌజన్యాన్ని. భార్య మురిపంగా అడిగింది ఇలా: ఏమండి, మీరెప్పుడూ అమ్మ గురించే రాస్తారు, భార్య గురించి రాయరా? అంతే, కలం పరుగులు తీసింది ఇలా. ఎవరో నీవు, చందమామంత అందం లేదు, కలువ బామంత సుకుమారం లేదు, సరస్వతీదేవంత చదువు లేదు, కనక మహాలక్ష్మంత ధనం లేదు, పార్వతీదేవంత శౌర్యం లేదు. కానీ కన్నుల నిండా వెన్నెల, మనసు నిండా కరుణ, మాటల్లో తేనెలా కమ్మదనం, ఆకలైతే కడుపు నింపే అమ్మదనం, ప్రేమలో నాలో ఐక్యమయ్యే కనకాంబరం, ఆకాశమంత నీకు నా బతుకంత నీవైన నీకు, రెండక్షరాల భార్య పదం చాలునా, గృహస్థాశ్రమ ధర్మాలు నీతోనే, వానప్రస్థాశ్రమ ధర్మం నీతోనే, ధర్మేణ అర్ధేన కామేన నాతిచరామి నీతోనే. మా అమ్మ నాతో చెప్పిన మాట ఆ చేయి పట్టుకోరా, మీ అమ్మ నీతో చెప్పిన మాట ఆ చేయి విడువకమ్మా. అలా నా దీపమైనావు, నా ఇంటి మణిదీపమైనావు, నా జీవితపు మణిద్వీపమైనావు. పాలేవో నీరేవో తెలియనంతగా కలిశాం. వెన్నెలైనా చీకటైనా కలిసి ఒక్కటై సాగాం. నాలో నీవు, నీలో నేను. అమరమైన ఈ అద్వైతంలో వేల కొద్దీ తీయని గుర్తులే ఎగిరే సీతాకోక చిలుకల్లా, కమ్మని కవితలా, మధుర గీతంలా, మధుమాసంలా అరక్షణంలో ఆవిరైపోయే కోపతాపాలు, మరుక్షణంలో కలిసిపోయే అనుబంధాలు, అదే అదే నీవు నేర్పిన భార్యాభర్తల బంధాలు. గొప్ప బహుమతులు వద్దంటివి, ప్రేమతో ఇచ్చే చిన్ని జ్ఞాపకాలు చాలంటివి. భూతల్లి పిలిచే వరకు కష్టమైన సుఖమైన నీతోనే నీతోనే. కన్నుల్లో నిలిచావు కంటిపాపలా, గుండెల్లో ఉన్నావు గుండె సవడిలా. మన జీవన లీల ఆనందహేళ. రుణం ఉండి కలిశామో రుణం తీర్చుకోవడానికి కలిశామో తెలియదు, కానీ నీవో అద్భుతానివి, నేనో నిమిత్తమాత్రుడును. ప్రతి ఇంటిలో ప్రతి భర్తలో ఆకాశమంత ప్రేమైన నీకు రెండక్షరాల భార్య అను పదం చాలునా? నేనైతే అర్ధాంగి అని సంబోధిస్తాను. ఓ విఘ్నులారా, ఓ కవిశ్రేష్ఠులారా, మీరేమంటారు? అమ్మలా తీయగా ఉండేలా అర్ధాంగి మాట కాదంటామా? చెప్పండి. విన్నారుగా అర్ధాంగి అనే ఈ కవితాంశాన్ని సుశీల గారు సుశీల గారు అందజేసిన మీదట వారి సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.